Hi friends, Sunday special మా ఇంట్లో అయితే రొయ్యల బిర్యానీ చేశాను. ముందుగా వీటిని పసుపు, ఉప్పు వాటర్లో వేసి మంచిగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లోనే మ్యాగ్నేట్ చేయడానికి one and half tablespoon కారంని, one spoon సాల్ట్ని వేసుకున్నాను. అందులోనే కొంచెం అల్లం పేస్ట్, కొద్దిగా పసుపును వేసి కలిపి మ్యాగ్నేట్ చేసి పక్కకు ఒక అరగంట సేపు పెట్టుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయను కట్ చేసుకొని ఇట్లా మరీ పేస్ట్లా కాకుండా వీడియోలో చూపించినట్టుగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్లో టీ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. కొద్దిగా ఎక్కువ కావాలి, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. ఆనియన్స్ని ఫ్రై చేయడానికి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే నేను తీసుకున్నాను. వాటిలో ఆనియన్స్ని వేస్తున్నాను. మొత్తం ఆనియన్స్ని వేసేస్తాను. ఒకసారి మంచిగా కలిపి ఫ్రై చేయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆనియన్స్ని ఫ్రై అయితే చేయాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్, ఎంత అంటే మనం తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లో కొంచెం బిర్యానీ ఆకు, రెండు లవ ఇలాచీలు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా నెయ్యి. నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి షాజీరా, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. దీంట్లోనే మళ్ళీ అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండాలి. నిమ్మరసం ఎందుకు అంటే రైస్ అతుక్కోకుండా విడివిడిగా ఉండడానికి బాగుంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా వేసి ఉంచిన తర్వాత వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్లో వేసేసేయాలి.
కిచెన్ చూడండి ఎలా ఉందో. గ్యాస్ దగ్గర మొత్తం వంట చేసేటప్పుడు ఇలానే ఉంటుంది కదా. మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పక్కన పె ఉడికించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బౌల్లో మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసినప్పుడు మిగిలిన ఆయిల్లోనే ఇప్పుడు కర్రీకి కూడా చేసేస్తున్నాను. ఆ ఆయిల్లోనే మళ్ళీ కొంచెం స్పైసెస్ని యాడ్ చేయాలి. బిర్యానీ స్పైసెస్ అవి బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క అన్నీ వేసుకొని తర్వాత మనం ముందుగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది ఆయిల్లో వేసేయాలి. వేసి పచ్చి వాసన పోయే వరకే ఆనియన్స్ని మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే అల్లం పేస్ట్ని కూడా వేయాలి. వేసి అల్లం కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. మ్యాగ్నేట్ చేసేటప్పుడు కూడా కొంచెం అల్లం వేసాం, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం అల్లం వేయాలి, అల్లం పేస్ట్. మళ్ళీ దీంట్లోనే ఇంకొద్దిగా పసుపు కూడా యాడ్ చేయాలి. పసుపు వేసి మంచిగా కలుపుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని దీంట్లో వేసేయాలి. మొత్తం కలిసిపోయేలాగా మంచిగా కలపాలి. ఇలా మొత్తం కలిసాక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే లో ఫ్లేమ్లో ఉడికించాలి చూడండి. లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఇలా వాటర్ అనేది పైకి వస్తాయి, వాటిలో ఉండే వాటర్. ఇలా కొంచెం పీసు పీసులు కూడా దాంట్లోనే ఉడికిపోతాయి మంచిగా. నేనైతే రైస్ పక్కకు పెట్టుకున్నానండి. రైస్ అయితే అట్లా విరగాలి. విరిగినప్పుడు కొంచెం మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికింది అన్నట్టు తెలుస్తుంది. ఇలా మొత్తం ఉడకలేదు పీస్ అన్నప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే ఉడకలేదు, అందుకే వాటర్ అయితే యాడ్ చేశాను. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ అన్ని ఇంకిపోయినట్టు గ్రేవీ దగ్గరికి వచ్చింది. ఇలా దగ్గరికి అయ్యేటట్టు ఉంచుకున్న తర్వాత వీటిలో కొంచెం ధనియాల పొడి, ప్రాన్స్ మసాలా, గరం మసాలా, వీటితో పాటు కొత్తిమీర పుదీనా కూడా కొంచెం యాడ్ చేయండి, చేస్తేనే బాగుంటుంది. నేను చేసినా కానీ వీడియోలో రాలేదు. ఇలా చేసి కలిపి ఇంకో ఇప్పుడు దమ్కి వేసే ముందు ఒక బౌల్లోకి ఫస్ట్గా ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత దానిపైన ఒక లేయర్ లాగా కర్రీని వేసి దానిపైన రైస్ వేయాలి. లేదు మీ ఇష్టం, మొత్తం ఒకేలాగా కావాలి అనుకుంటే మొత్తం కింద రై కర్రీ వేసేసి దానిపైన రైస్ వేసుకోండి. నేనైతే ఇలా లేయర్ లాగా వేస్తున్నా. మొత్తం వీడియో తీయడానికి కుదరలేదు కొంచెం మా పాప వల్ల. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఒక లేయర్ దానిపైన మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. దానిపైన కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి మళ్ళీ ఇంకో లేయర్గా కర్రీని వేయాలి. ఇలా మొత్తం కర్రీని వేసేసి మిగతా రైస్ని కూడా వేసేసుకోవాలి. సేమ్ ఇందాక చేసినట్టే రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేయాలి. నేనైతే ఫస్ట్ టైం అండి ప్రాన్స్ బిర్యానీ చేయడం, కానీ బాగా కుదిరింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్నీ బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చింది. నేనైతే ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. అది పూర్తిగా మీకు ఆప్షనల్, ఉంటే వేయండి, ఇష్టం ఉంటే వేయండి, లేదంటే లేదు. ఇప్పుడు మ్యాగ్నెట్ మొత్తం దమ్కి వేసిన తర్వాత దమ్కి పెట్టేయడం. తీసిన తర్వాత చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో.
మా ఆయనకైతే పెడుతున్నానండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు. చూడండి మా ఆయన రియాక్షన్ చూడండి. మనం చేసింది మర్చిపోవడానికి వాళ్ళు చెప్పాల్సింది సూపరే కదండి. వాళ్ళు మంచిగా ఉంది అంటేనే మనం సాటిస్ఫాక్షన్ అవ్వగలం. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.